ఇండియా సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జోహాన్నెస్బర్గ్లోని వాండరర్స్ స్టేడియంలో జరుగుతున్నటువంటి ఫోర్త్ టీ ట్వంటీ మ్యాచ్లో భారత బ్యాటర్లు పరుగుల వరద పారించారు. పరుగుల వరద కాదండి, సునామీనే సృష్టించారు ఏకంగా. సంజు శాంసన్ ఈ సిరీస్లో ఫస్ట్ టీ ట్వంటీ మ్యాచ్లో సెంచరీ చేశాడు కదా. గత టీ ట్వంటీలో అంటే మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో తిలక్ వర్మ సెంచరీ చేశాడు. అయితే ఇప్పుడు ఈ ఇద్దరు కలిసి ఒకే మ్యాచ్లో సెంచరీలు సాధించారు. తిలక్ వర్మ వరుసగా తన రెండవ సెంచరీ సాధిస్తే, సంజు శాంసన్ ఈ సిరీస్లో రెండవ సెంచరీ, మొత్తంగా ఈ ఏడాది అంటే ఈ క్యాలెండర్ ఇయర్లో మూడవ సెంచరీ సాధించాడు సంజు శాంసన్. సో సంజు శాంసన్, తిలక్ వర్మ వీరిద్దరి యొక్క జోరుతోటి ఫోర్త్ టీ ట్వంటీ మ్యాచ్లో ఇండియా భారీ స్కోర్ సాధించింది. నిర్ణీత ఇరవై ఓవర్లలో కేవలం ఒకే ఒక వికెట్ నష్టపోయి రెండు వందల ఎనభై మూడు పరుగుల భారీ స్కోరు సాధించింది ఇండియా. ఇక ఈ మ్యాచ్లో ఇండియా ఓడిపోయేటటువంటి ప్రసక్తే లేదు. సో సిరీసు ఇండియా సొంతమైనట్లే. ఈ సిరీస్లో తొలిసారి టాస్ గెలిచినటువంటి భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తొలుత బ్యాటింగ్ తీసుకున్నాడు. అంటే ఈ సిరీస్లో మొత్తం నాలుగు టీ ట్వంటీ మ్యాచ్లలో కూడా ఇండియానే ఫస్ట్ బ్యాటింగ్ చేసిందన్నమాట. సో ఫస్ట్ ఓవర్ చూసిన తర్వాత భారత అభిమానులకు కొంచెం డౌట్ వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ ఓవర్లోనే ఓపెనర్లు సంజు శాంసన్, Abhishek Sharma ఇద్దరు అవుట్ అయ్యేటటువంటి ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. సంజు శాంసన్ బ్యాట్కి తగిలినటువంటి బాలు స్లిప్లో కొంచెం దూరంగా పోవడం వల్ల క్యాచ్ మిస్ అయింది. అయితే ఆ మరుసటి బాల్కే Abhishek Sharma బ్యాట్ ఎడ్జ్కి తీసుకున్నటువంటి బాలు స్లిప్లో ఉన్నటువంటి రిజా హెన్రిక్స్ చేతిలో పడింది. కాకపోతే రిజా హెన్రిక్స్ ఆ క్యాచ్ను డ్రాప్ చేశాడు. దాంతో Abhishek Sharma బతికిపోయాడు. సో ఆ ఓవర్లో కేవలం నాలుగంటే నాలుగే పరుగులు వచ్చాయి ఆ ఫస్ట్ ఓవర్లో. దాంతో భారత అభిమానులు కొంత ఆందోళన వచ్చింది. అయితే ఆ తర్వాత ఇక ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా సంజు శాంసన్, అభిషేక్ Abhishek Sharma ఇద్దరు కలిసి కూడా ధాటిగా ఆడారు. రెచ్చిపోయి బౌండరీలు, సిక్సర్లతోటి మరి వారు బ్యాటింగ్ కొనసాగించారు. వారిద్దరు కలిసి తొలి వికెట్కు ముప్పై ఐదు బంతుల్లోనే డెబ్బై మూడు పరుగులు జోడించారు. పద్దెనిమిది బంతుల్లోనే రెండు ఫోర్లు, ఏకంగా నాలుగు సిక్సర్లతోటి ముప్పై ఆరు పరుగులు చేసినటువంటి Abhishek Sharma ఇన్నింగ్స్ ఆరో ఓవర్లో అవుట్ కావడం జరిగింది. ఇక ఆ తర్వాత ఇండియా ఒక్క వికెట్ కూడా కోల్పోలేదు. మూడవ స్థానంలోనే మళ్ళీ బ్యాటింగ్కి వచ్చినటువంటి తిలక్ వర్మ వచ్చి రావడంతో పరుగుల వరద పారించాడు. సంజు శాంసన్, తిలక్ వర్మ ఇద్దరు కలిసి పోటీపడి మరీ బౌండరీలు, సిక్సర్లతోటి దక్షిణాఫ్రికా బౌలర్లను చితగ్గొట్టారు. ఇంకా ఈ పోటీలో అంటే ఇద్దరు యొక్క పోటీలో తిలక్ వర్మే కాస్త ముందున్నాడు సంజు శాంసన్తో పోలిస్తే. తిలక్ వర్మ ఏకంగా పది సిక్సర్లు కొడితే సంజు శాంసన్ తొమ్మిది సిక్సర్లు కొట్టాడు. మొత్తంగా ఇండియా ఇన్నింగ్స్లో ఇరవై మూడు సిక్సర్లు నమోదైతే ఫోర్లు కేవలం పదిహేడు మాత్రమే రావడం గమనార్హం. ఈ ఇద్దరు బ్యాటర్లు కలిసి పలు రికార్డులను నెలకొల్పారు టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో. ఒకే ఇన్నింగ్స్లో ఇద్దరు సెంచరీలు చేయడం అనేది ఒక రికార్డు అయితే, టీ ట్వంటీ ఇంటర్నేషనల్ క్రికెట్ హిస్టరీలో ఒకే ఏడాదిలో మూడు సెంచరీలు చేసినటువంటి బ్యాటర్గా సంజు శాంసన్ రికార్డులకు ఎక్కాడు. ఇక వరుసగా రెండు సెంచరీలు చేసినటువంటి ఐదో బ్యాటర్గా Tilak Varma రికార్డులకు ఎక్కితే, ఒక ఇన్నింగ్స్లో అత్యధిక సిక్సర్లు అంటే ఇరవై మూడు సిక్సర్లు కొట్టినటువంటి భారత బ్యాటర్లు మరొక రికార్డును సృష్టించడం జరిగింది. ఇండియా తరపున అత్యధిక పరుగుల భాగస్వామ్యాన్ని కూడా నెలకొల్పారు వీరిద్దరు కలిసి, సంజు శాంసన్ అండ్ Tilak Varma. వీరిద్దరు కలిసి రెండో వికెట్కి అజేయంగా రెండు వందల పది పరుగులు జోడించారు. అది కూడా కేవలం ఎనభై ఆరు బంతుల్లోనే. ఎనభై ఆరు బంతుల్లోనే రెండు వందల పది పరుగులు రెండో వికెట్ కూడా జోడించారు. అందులో సంజు శాంసన్ ఎనభై ఒక్క పరుగులు ఉంటే Tilak Varma ఏకంగా నూట ఇరవై పరుగులు జోడించారు. సో వీరిద్దరి యొక్క సునామీ బ్యాటింగ్ తోటి దక్షిణాఫ్రికా బౌలర్లు బెంబేలెత్తిపోయారు. అందరూ కూడా ఓవర్కి పద్నాలుగు పదిహేను చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది. ట్రిస్టన్ స్టబ్స్ అయితే ఒకే ఓవర్లో ఇరవై ఒక్క పరుగులు ఇస్తే, మార్క్రమ్ రెండు ఓవర్లలోనే ముప్పై పరుగులు అంటే ఓవర్కు సగటున పదిహేను చొప్పున. ఇక వాళ్ళ ప్రధానమైనటువంటి బౌలరు సిమిలేన్ అయితే మూడు ఓవర్లలో నలభై ఏడు పరుగులు అంటే ఓవర్కి పదిహేను పాయింట్ ఏడు చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది. ఇక కోయిడ్జీ తర్వాత సిపంలా, ఆ తర్వాత కేశవ్ మహారాజు వీళ్ళందరూ కూడా ఓవర్కి పద్నాలుగు పైగా పరుగులు సమర్పించుకోవడం జరిగింది. కాస్తలో కాస్త మార్కో ఎన్సన్ మాత్రమే నాలుగు ఓవర్లలో నలభై రెండు అంటే ఓవర్కు సగటున పది పాయింట్ ఐదు చొప్పున పరుగులు ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా నిర్ణీత ఇరవై ఓవర్లు ముగిసేసరికి ఇండియా ఒక వికెట్ నష్టానికి రెండు వందల ఎనభై మూడు పరుగులు చేసింది. సంజు శాంసన్ యాభై ఆరు బంతులు ఎదుర్కొని ఆరు ఫోర్లు తొమ్మిది సిక్సర్లతోటి నూట తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిస్తే, Tilak Varma కేవలం నలభై ఏడు బంతుల్లోనే తొమ్మిది ఫోర్లు పది సిక్సర్లతోటి నూట ఇరవై పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. సో ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా గెలవాలంటే నిర్ణీత ఇరవై ఓవర్లలో రెండు వందల ఎనభై నాలుగు పరుగులు చేయాలి. అది దాదాపు అసాధ్యమే కాబట్టి ఇక ఈ మ్యాచ్లో కూడా ఇండియా విజయం సాధించినట్లే, సిరీస్ ఇండియా సొంతమైనట్లే. మొత్తంగా Tilak Varma తెలుగు కుర్రాడు మరోసారి సత్తా చాటాడు. గత మ్యాచ్లో అంటే మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో సెంచరీతోటి చెలరేగినటువంటి Tilak Varma ఈ మ్యాచ్లో కూడా వరుసగా రెండవ సెంచరీతోటి విజృంభించి ఇండియాకు భారీ స్కోర్ను సాధించడంలో కీలక పాత్ర పోషించాడు. అతనితో పాటుగా సంజు శాంసన్ కూడా గత రెండు మ్యాచ్లలో అంటే ఫస్ట్ మ్యాచ్లో సెంచరీ చేసిన తర్వాత రెండు మూడు మ్యాచ్లలో డక్అవుట్ అయినటువంటి సంజు శాంసన్ మళ్ళీ తన జోరును చూపించి మరో సెంచరీతోటి సత్తా చాటి విమర్శకుల నోళ్లు మూయించాడు. సో వీళ్ళిద్దరూ కలిసి డబుల్ సెంచరీ భాగస్వామ్యం నెలకొల్పడంతో ఇండియా పటిష్ట స్థితిలో నిలిచింది. మొత్తంగా ఇండియా ఈ మ్యాచ్లో విజయం సాధించేటటువంటి అవకాశాలే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఉంది. మరి వీరిద్దరి బ్యాటింగ్ చూసినటువంటి మీలో ఎవరైనా ఉన్నట్లయితే వారి బ్యాటింగ్ని ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.